భారత ఆర్థిక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ వైపు మరింత విస్తరణ సంకేతం. ఇవి పూర్తి చేయడం పనిచేయడం తర్వాత రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలోని బ్యాంకుల మధ్య సమన్వయం మెరుగుపడి రుణాల పంపిణీ మరింత బలపడుతుంది. ఫైనాన్స్ సిటీకి ఇవి పునాది రాళ్ళు. అమరావతిలో అభివృద్ధి చేస్తున్న భవన సముదాయాలు ఆర్థికంగా మరియు నైపుణ్యాభివృద్ధిలో ఈ ప్రాంతాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తాయి. మొత్తం 13 బ్యాంకుల భవనాలు మరియు 2 బీమా సంస్థల భవనాలు సుమారు 1500 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మింపబడి వచ్చే 24 నెలల్లో సిద్ధమయ్యే అవకాశం ఉంది. అదనంగా 5 బ్యాంకులు మరియు 2 బీమా సంస్థలు ఉద్యోగుల నివాసం కోసం రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు కూడా ఇక్కడ నిర్మాణం సాగిస్తాం. ఈ కేంద్రాల్లో రుణ పరిశీలన, కస్టమర్ సేవలు, శిక్షణ వంటి విభాగాలు ఉండడంతో పాటు వేగంగా నిర్ణయాలు తీసుకోవడం, మెరుగైన సమన్వయం, సిబ్బంది నైపుణ్యాభివృద్ధి సులభమవుతుంది. ఇవి స్థానిక ఉపాధి అవకాశాలను పెంచి సాంకేతిక ఆధారిత ఆర్థిక వ్యవస్థకు దారితీస్తాయి. ఆంధ్రప్రదేశ్లో బ్యాంకింగ్ వ్యాపారం మొత్తం 14 లక్షల కోట్ల పైగా దాటింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో 60% కంటే సిడి వ్యవస్థ కలిగి ఉన్నాయి. అంటే రుణాలు సమానంగా, విస్తృతంగా అందరికీ అందుబాటులో ఉన్నాయి. వార్షిక రుణ ప్రణాళిక 24-25 కింద బ్యాంకులు 5.5 లక్షల కోట్ల రూపాయలు లక్ష్యానికి గాను 6.5 కోట్ల లక్షలకు పైగా రుణాలు ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. జాతీయ స్థాయి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ సాచురేషన్ క్యాంపెయిన్లో ఆంధ్రప్రదేశ్ అత్యుత్తమ ప్రదర్శన కనబడించింది. 3.66 లక్షల కొత్త పిఎం జన్ధన్ యోజన అకౌంట్లు తెరవడం జరిగింది. 8.22 లక్షల మందికి పిఎం జీవన్ జ్యోతి బీమా యోజనలో నమోదు చేశాము. 18 లక్షల మందిని పిఎం సురక్ష బీమా యోజనలో చేర్చాం. లక్ష మందికి పైగా అటల్ పెన్షన్ యోజనలో నమోదు చేశాము. రాష్ట్రంలో ఉన్న 13,324 గ్రామ పంచాయతీల్లో ఈ శిబిరాలు నిర్వహించబడ్డాయి. ఇది రాష్ట్రం మరియు బ్యాంకులు కలిసి ప్రజల్లో ఆర్థిక చైతన్యాన్ని పెంచిన గొప్ప ఉదాహరణ. ఇవే కాకుండా సిడ్బి ఆంధ్రప్రదేశ్ ఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్తో అవగాహన ఒప్పందం చేసి ఎంఎస్ఎంఈలకు రుణ మద్దతు అందిస్తుంది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో కలిసి హైటెక్ స్టార్టప్లకు ప్రోత్సహిస్తుంది. సిడ్బి ఏపీఐడిసితో కలిసి 200 కోట్ల ప్రత్యామ్నాయ పెట్టుబడి నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నాబ్ఫీడ్ డిఎఫ్ఎస్ ఇన్స్టిట్యూషన్ ప్రత్యేక ప్రాజెక్టుల కోసం 5,000 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. రాజధాని అభివృద్ధి సంస్థకు రహదారులు మరియు మౌలిక వసతులు.